హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి నేనైతే అరిసెలు అయితే చేశానండి. ఈ అరిసెలు నేను ఎలా చేశాను ఏంటి అనేది అయితే మీకు వీడియో అయితే చూపించేస్తాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. నేను నువ్వులతో బెల్లం అరిసెలు, ఇది పిండి ఎంత కొలత, ఎంత బియ్యానికి ఎంత బెల్లం వేసుకోవాలనేది అయితే మాత్రం ఇంకా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేసుకుందాము. ఓకే అండి, ఇంకా మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఇంకా నేను ఇప్పుడు ఈ అరిసెల కోసం నేను 3 రోజుల క్రితం అయితే 2 కేజీలు బియ్యం నానబెట్టుకున్నానండి. 2 కేజీలు బియ్యం నానబెట్టేసి ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి వాటిని 3 సార్లు వంచేసి చక్కగా పొద్దున్నే బుట్టకేసి ఇప్పుడే మిల్లు దగ్గర తీసుకెళ్ళి పట్టించుకొచ్చాను. పిండి పట్టించుకొచ్చి ఇది చక్కగా జల్లెడ పట్టేసి ఇట్లా మూత పెట్టేసి పెట్టుకున్నానండి. 2 కేజీలు బియ్యం పోస్తే తడిసిన తర్వాత 3 కేజీలు అయితే అయింది అది. ఇప్పుడు మనకు పిండి రెడీగా ఉంది. నేను దీనికి కేజీ బెల్లం అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. కేజీ బెల్లాన్ని సరిపడ పిండి వేసుకుంటే మనకు పిండి మిగిలినా పర్లేదు, కేజీ బెల్లం సరిపోదులే అని చెప్పేసి నేను కేజీ బెల్లం అయితే తీసుకున్నాను. ఈ బెల్లాన్ని మెత్తగా దంచుకొని దీన్ని ఇట్లా వాటర్లో వేసి కొద్దిసేపు నానితే మనకు త్వరగా పాకం రావడానికి టైం ఎక్కువ తీసుకోదని చెప్పేసి ఇట్లా ఇదిగో మెత్తగా నలగొట్టి నీళ్ళల్లో అయితే వేసి ఉంచా. ఇంక దీన్ని పొయ్యి మీద పెట్టుకొని పాకం పట్టుకోవడమే. ఇంకపోతే దీనిలోకి నేను నువ్వులు 100 గ్రాముల నువ్వులు అయితే తీసుకున్నానండి. ఇది 100 గ్రాముల ప్యాకెట్ తెల్ల నువ్వులు. మనకి అరిసెలు అనేది నువ్వులు వేసుకుంటేనే చాలా టేస్ట్ఫుల్గా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. అందుకని నేను నువ్వులు అయితే తీసుకున్నాను. ఇకపోతే నెయ్యి అండి. నెయ్యి ఇది విజయ నెయ్యి. నాకు నార్మల్గా మామూలుగా నెయ్యి అయితే దొరకలేదు. ఇది కూడా బాగానే ఉందండి నెయ్యి అయితే. ఇది కూడా విజయ ఆవు నెయ్యి కాకుండా గేదె నెయ్యి. ఇది కూడా చాలా బాగుంది నెయ్యి అయితే, చక్కగా పూస పూసగా స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. నెయ్యి తీసుకున్నాను నేను. దీనికి ఒక 150 నుంచి 200 గ్రాములు, అంటే కేజీ పిండికి ఒక 100 గ్రాముల వరకు అయితే వేసుకోవచ్చు మనం నెయ్యి. ఇక ఇప్పుడు ఫస్ట్ స్టవ్ వెలిగించి మనం గ్యాస్ మీద ఈ బెల్లం పెట్టుకొని పాకం అయితే పట్టేసుకుందాం ఫ్రెండ్స్. ముందు పాకం పట్టుకున్న తర్వాత అప్పుడు అరిసెలు అయితే చేసుకుందాము. ఇంక ఇప్పుడు స్టవ్ మీద ఈ గిన్నె అయితే పెట్టుకుని పాకం అయితే పట్టేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు బెల్లం అయితే పొయ్యి మీద పెట్టేసి పాకం అయితే రెడీ చేసుకుంటున్నాం మేము. పొయ్యి మంట చేసి కట్టెల పొయ్యి మీద అయితే చేస్తున్నామండి మేము. ఇవి బెల్లం మనకు పాకం రావడానికి కొంచెం ఒక 10 నిమిషాల టైం అయితే పడుతుంది. బెల్లం పాకం వచ్చిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేసేద్దాం. ఇప్పుడు మనకు పాకం అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో నువ్వులు అయితే వేసేసుకుంటున్నాం. నేను దీన్ని పైన అయితే అద్దుకోవట్లేదండి, పైన అద్దితే ఆయిల్ అంతా ఖరాబ్ అయిపోద్ది అని చెప్పేసి లోపల వచ్చేలాగానే పోసేసాను. ఇప్పుడు పిండి పోసి కలుపుకుందాం. కొంచెం కొంచెంగా పిండి పోసుకుంటూ నిదానంగా మొత్తం కలిసేలాగైతే కలుపుకోవాలి.
కొద్దిగా ఒక్క పిరికడే.
నెయ్యి కూడా వేసేసుకున్నామండి. నెయ్యి వేసే క్లిప్ అయితే మిస్ అయింది. ఇంక ఇప్పుడు మొత్తం కలిసిపోయిన తర్వాత మనం ఇప్పుడు మనకు పిండి కలుపుకోవడం అయితే పూర్తయిపోయింది. ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టేసుకొని ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టి ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాం. మనకు ఆయిల్ అయితే హీట్ వచ్చిందండి. ఇంకా మేము ఇప్పుడు అరిసెలు అయితే వేసేసుకుంటున్నాం.
వాళ్ళు ఒక్కళ్ళు కాదు, ఇద్దరే వస్తున్నారండి.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా చూశారు కదా నేను ఈ అరిసెలు ఎలా చేశాను అనేది అయితే. మన అరిసెలు అయితే రెడీ అయిపోయాయండి. ఇవి చక్కగా నేను నువ్వులేసి అయితే చేశాను, ఉంటాయండి చెక్కు చెదరకుండా. నెల రోజుల వరకు కూడా మనం స్టాక్ పెట్టుకోవచ్చు, అంత బాగుంటాయి. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.